Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు వన్ గ్రామ్ బంగారం ధర మన బిస్కెట్ వన్ గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే తగ్గింది మనకి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు కాసు బంగారం చూసుకుంటే ఎనిమిది గ్రాములు వచ్చేసి మనకి అరవై రెండు వేల రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు ఎనిమిది గ్రాములు కాసు బంగారం వచ్చేసి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు తులం eleven point six six four బంగారం బంగారం వచ్చేసి మనకి తొంభై వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది తులం బంగారం వచ్చేసి మనకి. అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు వన్ గ్రామ్ బంగారం చూసుకుంటే ఏడు వేల నూట ముప్పై రూపాయలు పడుతుంది. వస్తువు తయారు చేసుకుంటే బంగారం వన్ గ్రామ్ వచ్చేసి మనకి ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే పడుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు కాసు ఇరవై రెండు క్యారెట్లు వస్తువు తయారు చేసుకుంటే బంగారం వచ్చేసి యాభై ఏడు వేల నలభై రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. అలాగే మనం eleven point six six four grams తులం వచ్చేసి మనకి ఈరోజు ఎనభై మూడు వేల నూట అరవై రూపాయలు అయితే పడుతుందండి ట్వంటీ టూ క్యారెట్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.